మన జాతక చక్రంలో ఈ ధనయోగాల గురించి చాలా చెప్పుకున్నాం కదండి. అందులో భాగంగా విపరీత ధనయోగాలు జాతకులు ఎప్పుడు కలుగుతాయి? ఇది మేజర్ క్వశ్చన్ చాలామంది అడుగుతున్నారు. మాకు డబ్బుకి చాలా లోటు వస్తుందండి. ఏమండి, ఇప్పుడు మనం చూస్తున్నాం సమాజంలో బయటికి వెళ్తుంటే శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక మన జాతక చక్రంలో ఈ ధనయోగాల గురించి చాలా చెప్పుకున్నాం కదండి. అందులో భాగంగా విపరీత ధనయోగాలు జాతకులు ఎప్పుడు కలుగుతాయి? ఇది మేజర్ క్వశ్చన్ చాలామంది అడుగుతున్నారు. మాకు డబ్బుకి చాలా లోటు వస్తుందండి. ఏమండి, ఇప్పుడు మనం చూస్తున్నాం సమాజంలో బయటికి వెళ్తుంటే ఒక చోటకు వెళ్తుంటే ఎంత ఖర్చు అవుతుంది అన్న అంశం మనం చూస్తున్నాం. ఉదాహరణకి ఒక కుటుంబం సినిమాకి వెళ్ళారు అనుకుందాం. ఆ సినిమాకి వెళ్ళినప్పుడు కుటుంబం అంతా ఎంత అవుతుందో లెక్క వేసుకోండి. ఒక రెస్టారెంట్కి వెళ్ళారు అనుకుందాం ఒక కుటుంబం, వాళ్ళు ముగ్గురు ఉన్నారా, నలుగురు ఉన్నారా, ఐదుగురు ఉన్నారా, ఆ కుటుంబాన్ని బట్టి మినిమం నలుగురు ఖచ్చితంగా వేసుకోవచ్చు. తల్లి, తండ్రి, ఇద్దరు పిల్లలు. సింగిల్ కిడ్ అనుకోండి ముగ్గురు, ఎంత అవుతుంది ఖర్చు? ఖచ్చితంగా వాళ్ళకి డబ్బు ఉండాలి కదా, మనం ఖర్చు పెట్టాలి, పిల్లలకు లోటు లేకుండా ఉండాలంటే డబ్బు ఉండాలి. ధనయోగాలు చెప్పుకోవడంలో తప్పేం లేదు. ఇప్పుడు మనం చెప్పుకునేది ఏంటంటే విపరీత ధనయోగాలు జాతకులకు ఎప్పుడు కలుగుతాయి అంటే మంచి ధనవంతులుగా ఎప్పుడు ఎదుగుతారు జాతకులు అన్న అంశాలన్నీ కూడా ఇక్కడ చూడాలి. ఇక్కడ ధనయోగము, డబ్బు అనగానే మనము ఖచ్చితంగా రెండు స్థానాలకు వెళ్ళిపోతుంది మన దృష్టి, ధనస్థానము, లాభస్థానము. ఎవరికైనా అంతే కదా, మినిమం బేసిక్స్ నేర్చుకుంటున్న వాళ్ళకు కూడా క్లియర్గా తెలిసిపోతుంది. అందులో భాగంగా ఇప్పుడు ధనాధిపతి, లాభాధిపతి. కొన్ని సంవత్సరాల క్రితము, చాలా సంవత్సరాల క్రితం నేను ఈ వీడియో చేశాను. మధ్యలో చాలాసార్లు చెప్పుకున్నాం మనం, ధనాధిపతి లాభాధిపతి కలిసి ఉంటే ధనయోగాలు ఉంటాయి, ఇద్దరూ పరస్పరం చూసుకుంటున్న ధనయోగాలు ఉంటాయి. అది అందరికీ తెలిసిన విషయమే, అంతే కదా. అంటే మీ యొక్క ధనాధిపతి మీ యొక్క లాభాధిపతి కలిసి ఉన్నా చూసుకుంటున్నా మంచి ధనయోగాలు ఉంటాయి ఆ జాతకులకి. మరి కొంతమందికి ఒక సందేహం రావచ్చు, అయ్యా మాకు ధనాధిపతి లాభాధిపతి ఒకళ్ళే అయ్యారు ఎలాగా అంటే, వాళ్ళకి ఆ ధన లాభాధిపతి బలంగా ఉండాలి, ధనయోగాల్లో ఉండాలి, సింపుల్ అంతే. ఇప్పుడు అలా కాకుండా మనము ధనాధిపతి లాభాధిపతి రెండు వేరువేరు గ్రహాలయ్యి, ధనాధిపతి లాభాధిపతి రెండు వేరువేరు గ్రహాలయ్యి ఒకే గ్రహం కాకుండా ఉంటే విపరీత ధనయోగాలు ఎలా కలుగుతాయి జాతకులకి? ఫస్ట్ పాయింట్ మళ్ళీ ఒకసారి రిపీట్ చేసేసుకుందాం, ఎప్పుడో చెప్పింది. ధనాధిపతి లాభాధిపతి కలిసి ఉన్నారు, ధనయోగాలు. ధనాధిపతి లాభాధిపతి చూసుకుంటున్నారు, ధనయోగాలు. కలిసి ఉంటే ఎక్కువ బలం ఉంటుందండి చూసుకోవడం కంటే కూడా. ఇప్పుడు ఇంకెలా చెప్పచ్చు అంటే, మీ యొక్క ధనాధిపతి మీ యొక్క ధనాధిపతి ఏ రాశిలో ఉన్నారో చూసుకోండి, మీ యొక్క లాభాధిపతి ఏ రాశిలో ఉన్నారో చూసుకోండి. ఈ ధన లాభాది యొక్క రాశ్యాధిపతులు అంటే ధనాధిపతి ఏ రాశిలో ఉంటే ఆ రాశ్యాధిపతి, లాభాధిపతి ఏ రాశిలో ఉంటే ఆ రాశ్యాధిపతి, ఇద్దరూ కూడా మిత్రవర్గ గ్రహాలు అవ్వాలి. ఇద్దరూ కూడా మిత్రవర్గ గ్రహాలు అవ్వాలి. అప్పుడు వాళ్ళకి విపరీత ధనయోగాలు ఉంటాయి. ఇక్కడ ఎక్కడా కన్ఫ్యూజన్ లేదు, డైరెక్ట్ పాయింట్ చెప్పాను మీకు. ధనాధిపతి ఒక రాశిలో ఉంటాడు కదా, ఆ రాశ్యాధిపతి, లాభాధిపతి ఒక రాశిలో ఉంటారు కదా, ఆ రాశ్యాధిపతి, ఇద్దరు కూడా మిత్రులై ఉండాలి. ఈ ధనాధిపతి ఉన్న రాశ్యాధిపతి ఆ రాశ్యాధిపతి యొక్క ఉచ్చ రాశిలో ఉన్న, లేదు లాభాధిపతి ఒక రాశిలో ఉన్నారు చూసారా, ఆ రాశ్యాధిపతి యొక్క ఉచ్చలో ఉన్న ఆ రాశ్యాధిపతులు ఇద్దరు కలిసి విపరీత ధనయోగాలు ఉంటాయి. చాలా అద్భుతంగా ఉంటుందండి వాళ్ళకి. ఉచ్చలో లేరండి ఆ రాశ్యాధిపతులు. ఇక్కడ ఎవరి గురించి మాట్లాడుకుంటున్నాము కన్ఫ్యూజ్ అవ్వకండి. ధనాధిపతి యొక్క రాశ్యాధిపతి, లాభాధిపతి యొక్క రాశ్యాధిపతుల గురించి మాట్లాడుకుంటున్నాం ఇప్పుడు, ఓకేనా? ఆ రాశ్యాధిపతులు ఇద్దరు ఉచ్చలో లేరు, ఓకే పర్వాలేదు, ఇద్దరు మిత్రవర్గ గ్రహాలు అవ్వాలి, అది ఫస్ట్ పాయింట్. ఉచ్చులో లేకుండా ఉన్నప్పుడు ఇంకెలా ఉండాలి అంటే, వాళ్ళు ఈ లగ్నంలో కానీ పంచమంలో కానీ భాగ్యంలో కానీ ఉండాలి. అలా ఉన్నప్పుడు కూడా వాళ్ళకి విపరీత ధనయోగాలు ఉంటాయి. లగ్న పంచమ భాగ్యస్థానాల్లో ఉన్నప్పుడు కూడా రాశ్యాధిపతులు విపరీత ధనయోగాలు ఉంటాయి. క్లియర్ అయిందా పాయింట్? ఫస్ట్ పాయింట్ ఏంటి? ధనాధిపతి ఉన్న రాశ్యాధిపతి, లాభాధిపతి ఉన్న రాశ్యాధిపతి ఇద్దరు మిత్రగ్రహాలు అవ్వడం అనేది ఫస్ట్ పాయింట్. నెక్స్ట్ వస్తాను, మిత్రగ్రహాలు కాకుండా ఉంటే ఏంటన్నది వస్తాను, ఓకేనా? మిత్రగ్రహాలు అవ్వాలి, అయ్యాయి, బాగుంది. ఇప్పుడు ఆ రాశ్యాధిపతి యొక్క ఉచ్చస్థితిలో వాళ్ళు ఉన్నారో లేదో చూసుకోండి. ఉన్నారు, ఫైన్. లేరు, ఓకే, ఆ పాయింట్ తీసేసేయండి. కనీసం లగ్న పంచమ భాగ్యస్థానాల్లో ఉండాలి. అలా ఉంటే వాళ్ళకి విపరీత ధనయోగాలు కలుగుతాయి జాతకులకి. జీవితంలో వాళ్ళు ఎన్ని కష్టాలు చూసినా ఒడ్డున పడిపోయి మళ్ళా వాళ్ళు స్టెప్ వన్లో మొదలుపెట్టారనుకోండి, స్టెప్ హండ్రెడ్కి వెళ్ళిపోతారు వాళ్ళు. మళ్ళీ అనుకోకుండా స్టెప్ వన్కి వచ్చేసారనుకోండి, మళ్ళీ స్టెప్ హండ్రెడ్కి ఈజీగా వెళ్ళిపోతారు. వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది బిజినెస్ టాక్టిక్స్ కానీ, లాభాలు కానీ హ్యాండిల్ చేయడం, ఏ ప్రాబ్లంనైనా హ్యాండిల్ చేయడం కానీ చాలా ఈజీగా ఉంటుంది వాళ్ళకి.
అందుకని వాళ్ళు ఏ రంగంలో ఉంటున్నప్పటికీ కూడా వాళ్ళు ధనానికి అసలు వాళ్ళకి లోటు లేకుండా వెళ్తుందనమాట. చాలా బాగుంటుంది. సరే, ఇప్పుడు అలా లగ్న పంచమ భాగ్యాల్లో లేరు, మరి ఎలాగ? ఉచ్చస్థితిలోనూ లేరు, ఎలాగ? కనీసము వాళ్ళ యొక్క మిత్రక్షేత్రాల్లో ఉండాలి. ఇద్దరు మిత్రులే కదా, అప్పుడు ఖచ్చితంగా ఇద్దరికీ మిత్రక్షేత్రం ఒకటే అవుతుంది. మీకు అర్థమైందండి? ఇప్పుడు ధనాధిపతి లాభాధిపతి ఇద్దరు మిత్రులే అనుకోండి. మిత్రక్షేత్రం అయినప్పుడు కూడా ఖచ్చితంగా ఇద్దరికీ మిత్రక్షేత్రం అవుతుంది కదా. కనీసం ఇలా అయినా ఉండాలి. ఇలా ఉన్నప్పుడు వాళ్ళకి విపరీత ధనయోగాలు కలుగుతాయి. విపరీత ధనయోగాలు కలుగుతాయి. ఇప్పుడు మరి ధనాధిపతి యొక్క రాస్యాధిపతి, లాభాధిపతి యొక్క రాస్యాధిపతి మిత్రులు అవ్వలేదు, మరి ఏంటండి? ఇద్దరు శత్రువర్గ గ్రహాలు అనుకుందాం. ధనాధిపతి ఒక రాశిలో ఉన్నాడండి, గురువర్గ రాశిలో ఉన్నారు అనుకుందాం ఆయన. లాభాధిపతి ఏమో శనివర్గ రాశిలో ఉన్నారు అనుకుందాం. మరి రెండు విరుద్ధ గ్రహాలు అయిపోతాయి కదా. ఇక్కడ ధనాధిపతి లాభాధిపతుల గురించి మాట్లాడట్లేదు మనం, వాటి యొక్క రాస్యాధిపతుల గురించి మాట్లాడుతున్నాం, గుర్తుంచుకోండి. మరి మిత్రవర్గ గ్రహాలు కాకుండా శత్రువర్గ గ్రహాలు అయితే, శత్రువర్గ గ్రహాలు అయినప్పుడు ఎలా ఉంటుందంటే వాళ్ళకి యుద్ధంతో కూడుకున్న ధనయోగాలు కలుగుతాయి. అంటే వాళ్ళు ఏదైనా సాధించాలి, సంపాదించాలి అంటే యుద్ధము అంత ఈజీ కాదనమాట వీళ్ళకి. ఒక యుద్ధం జరిగితే కానీ వీళ్ళకి విజయం అన్నది అందదు. యుద్ధం లేకుండా విజయం అన్నది అందదు వీళ్ళకి, రాదు. అర్థమైందండి? తర్వాత ఎవరికి ఇది మాత్రం క్లియర్, శత్రువర్గ్రహాలు అయినప్పటికీ పర్వాలేదు, యుద్ధంతో కూడుకున్న ధనయోగాలు కలుగుతాయి. కానీ ఇక్కడ ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ధనలాభ రాస్యాధిపతులు ఇద్దరు కలిసి ఉన్నప్పుడు, కలిసి లేకపోతే అసలు ఇది మీరు తీసుకోవద్దు. ఇంకా ఇద్దరూ కలిసి ఉన్నప్పుడు మాత్రమే ఈ ధనయోగాలు, విపరీత ధనయోగాల గురించి మాట్లాడుకుంటున్నాం. కలిసి ఉన్నప్పుడు అవి ఎప్పుడూ కూడా ఈ ధనాధిపతి యొక్క రాస్యాధిపతి యొక్క నీచ స్థితిలో కానీ, లాభాధిపతి యొక్క రాస్యాధిపతి యొక్క నీచ స్థితిలో కానీ ఉండకూడదు. వాటి యొక్క నీచ స్థితుల్లో ఈ రెండు కలిసి ఉండకూడదు, గుర్తుంచుకోండి. సెకండ్ పాయింట్, దుస్థానాల్లో ఎప్పుడూ కలిసి ఉండకూడదు. దుస్థానాల్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళకి ఏవో ఒక అడ్డంకులు వచ్చి వాళ్ళ యొక్క ధనయోగాలకి బ్రేకులు పడే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఏదో ఒక అడ్డు వస్తూ ఉంటుంది, లోటు వస్తూ ఉంటుంది, వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి, ఏదో ఒక ఇబ్బందులు ఉంటాయి ఖచ్చితంగా. ఇదొకటి గుర్తుంచుకోవాలి. అర్థమైందండి? ఇవి చాలా మేజర్ పాయింట్స్ ఈ రెండు. ఏంటి? ధనాధిపతి యొక్క రాశ్యాధిపతి, లాభాధి యొక్క లాభ లాభాధిపతి యొక్క రాశ్యాధిపతి ఇద్దరూ కలిసి ఉన్నప్పుడు వాళ్ళిద్దరూ నీచ స్థితిలో ఉండకూడదు, దుస్థానాల్లో ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు.
అక్కడ చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతుంది. ఆ రాశ్యాధిపతులు విరుద్ధ గ్రహాలైనా పర్వాలేదండి, కష్టపడితే ధనయోగాలు కలుగుతాయి. కానీ మిత్రవర్గ గ్రహాలైనా శత్రువర్గ గ్రహాలైనా సరే వాటి యొక్క నీచ స్థితుల్లోనూ దుస్థానాల్లో మాత్రం ఉండకూడదు కలిసి. అర్థమైందండి? అందరికీ కూడా ధనాధిపతి యొక్క రాశ్యాధిపతి కానీ లాభాధిపతి యొక్క రాశ్యాధిపతి కానీ వాళ్ళిద్దరూ కలిసి ఉండాలని రూల్ లేదు కదా, మరి ఎలా అండి అంటే కనీసము ధనాధిపతి యొక్క రాశ్యాధిపతి లాభాధిపతి యొక్క రాశ్యాధిపతి కలిసి లేకుండా అయినా సరే, కలిసి లేరు అనుకుందాం, వాళ్ళు విడివిడిగా ఉన్నప్పుడు ఎలా అంటే వాళ్ళు పంచమ భాగ్యాల్లో ఉండడం కూడా చాలా మంచిది. అంటే ధనాధిపతి యొక్క రాశ్యాధిపతి పంచమంలో కానీ, లాభాధిపతి యొక్క రాశ్యాధిపతి పంచమంలో కానీ, లేదా ఆయన పంచమంలో ఉన్నప్పుడు ఇంకొక అధిపతి భాగ్యంలో ఉండడం కానీ, ఇలా కూడా ఉండడం చాలా మంచిది. మరి అందరికీ కలిసే ఉండవుగా రాశ్యాధిపతులు, చాలా రేర్ కేసెస్లో జరుగుతాయి అవి. అలా లేనప్పుడు ఏంటంటే కనీసం ఇలాగా పంచమ భాగ్యాల్లో ఆ రాశ్యాధిపతులు విడివిడిగా ఉన్నా కూడా ధనయోగాలు కలుగుతాయి. అర్థమైందండి? లేదు ధనాధిపతి యొక్క రాశ్యాధిపతి లాభాధిపతి యొక్క రాశ్యాధిపతి పరస్పరం చూసుకుంటున్నా పరస్పరం చూసుకుంటున్నా విపరీత ధనయోగాలు కలుగుతాయి, విపరీత ధనయోగాలు కలుగుతాయి. అది కూడా మంచి పాయింట్, ఇది కూడా తీసుకోవచ్చు మీరు ధనయోగాల్లోకి. ఇప్పుడు పరస్పరం చూసుకోవట్లేదు, లేదా అవి కలిసి లేవు, పరస్పరం చూసుకోవట్లేదు, పంచమ భాగ్యాల్లో కూడా లేవు, మరి ఎలాగా? కనీసము మీ యొక్క ధనాధిపతి యొక్క రాస్యాధిపతిని కానీ, మీ యొక్క ధ లాభాధిపతి యొక్క రాస్యాధిపతిని కానీ, ధనాధిపతి రాస్యాధిపతిని కానీ లాభాధిపతి యొక్క రాస్యాధిపతిని కానీ గురువు చూడాలి. ఇద్దరిని చూస్తే చాలా మంచిదండి. స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉంటాయి కదండి గురువుకి, ఐదు ఏడు తొమ్మిది ఆస్పెక్ట్స్ ఉన్నాయి మనకి. ఆ స్పెషల్ ఆస్పెక్ట్స్లో చూస్తే ఖచ్చితంగా ధనయోగాలు కలుగుతాయి. క్లియర్ అయింది కదా పాయింట్, మనకి ధనయోగాలు ఎప్పుడు కలుగుతాయి అనేది. ఇది చాలా మంచి ధనయోగం అండి జాతకులకి. అంటే కష్టపడే తత్వము, ఒక ఉన్నత స్థితికి వెళ్ళే తత్వము ఈ జాతకులకు ఉంటుంది. లక్క వీళ్ళ తోడవుతుంది, ఎప్పుడు అదృష్టం వీళ్ళ చుట్టూ ఉంటుందని చెప్పుకోవచ్చు. చాలామందికి ఇదే ఇబ్బంది, మాకు అదృష్టం లేదండి, అసలు అదృష్టం అంటే ఏంటో తెలియదు మాకు అనే జాతకులు చాలామంది ఉన్నారు. వీళ్ళకి అలా కాదు, అదృష్టం వీళ్ళ చుట్టూ ఉంటుందన్నమాట, బాగుంటుంది వీళ్ళకి. ఈ ధనాధిపతి యొక్క రాస్యాధిపతి లాభాధిపతి యొక్క రాస్యాధిపతి వాళ్ళు దుస్థానాల్లో ఉన్న, నీచం పడ్డ, ఫస్ట్ నీచం పట్టిన దుస్థానాల్లో ఉన్న, ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే అస్తంగతం అయిన, కంబస్ట్ అయిన వాళ్ళకి ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి. అలాంటి జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే, ఎందుకంటే వీళ్ళకి ధనయోగాలు సంపాదించాలి, పేరు ప్రఖ్యాతలు సంపాదించాలని అనుకుంటారు, కానీ అది రీచ్ అవ్వడానికి వీళ్ళకి సోర్స్ ఉండదు, నష్టపోతూ ఉంటారు. వ్యాపారాలు చేస్తూ అన్ఎక్స్పెక్టెడ్గా లాసెస్లోకి వెళ్ళిపోవడం, ఒక ఉన్నత స్థితిని చూసి కింద పడిపోవడం, అది ఇంకా ఇబ్బంది అండి. వాళ్ళకి ఏంటంటే కష్టం అంటే ఏంటో తెలియని వ్యక్తులు ఒక్కసారిగా కింద పడిపోయారు అనుకోండి పైనుంచి, వాళ్ళకి ఎంత ఇబ్బందిగా ఉంటుంది. అలాంటి జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే మీరు యథాశక్తిగా ఇప్పుడు నేను చెప్పి పరిహారం చేయండి, ధనానికి లోటు లేకుండా ఉంటుంది. అప్పులుంటే అప్పులు తీరిపోతాయి. మీకు ధనయోగాలు కలగపోయినప్పటికీ కూడా ధనానికి లోటు ఉండదు. అంటే సోర్స్ ఆఫ్ ఇన్కమ్, మీకు ఖర్చులకి, ఇంటి ఖర్చులకి ఇబ్బంది లేకుండా వెళ్ళడానికి ఖచ్చితంగా ఇది ఈ పరిహారం యూజ్ అవుతుంది. విపరీత ధనయోగాలు మాత్రము ఈ పరిహారము మీకు విపరీత ధనయోగాలు వచ్చేవి ఈ పరిహారం చేయడం వల్ల, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. కానీ లాసెస్ నుంచి బయటపడతారు, అందుకే ఉపయోగపడుతుంది ఈ పరిహారం. మళ్ళీ చెప్తున్నాను, చేయాల్సిన పరిహారం ఏంటి అంటే కనుక ప్రతి శుక్రవారము కూడా సాయంత్రం ఆరు టు ఏడు మధ్యలో, ఇలాగ ఆరు టు ఏడు మధ్యలో మహాలక్ష్మి అమ్మవారి ఫోటో ఒకటి తీసుకోండి. మహాలక్ష్మి అమ్మవారి ఫోటో ఒకటి తీసుకుని ఆ ఫోటో దగ్గర మీరు నేతితోటి రెండు ప్రమిదలు పెట్టి నేతి దీపారాధన చేసి మూడు మూడు ఒత్తులు వేసి దీపారాధన చేయండి. చేసి కనకధార స్తోత్రాన్ని చదువుకొని మూడు సార్లు చదవండి. కనకధార స్తోత్రాన్ని చదువుకుని పానకము, మీరు పానకము వడపప్పు అంటాం కదా, శ్రీరామనవమికి చేస్తాము, అది నైవేద్యంగా పెట్టండి. పానకము, బెల్లం పానకం, వడపప్పు నైవేద్యంగా పెట్టి మీ కుటుంబ సభ్యులే స్వీకరించాలి, బయట వాళ్ళకి ఇవ్వకూడదు. ఆ అమ్మవారికి ఏదైనా పూలమాల వేయండి. ఇది పరిహారంలో పూలమాలకు సంబంధం లేదు, మీరు వేసుకుంటా అంటే వేసుకోవచ్చు పూలమాల. దీపారాధన, వడపప్పు పానకము, మూడు సార్లు కనకధార స్తోత్రం. ఇది ప్రతి శుక్రవారం చదవాలి. ఎన్ని శుక్రవారాలు చదవాలండి అంటే కనుక మీరు ఇలాగా పంతొమ్మిది శుక్రవారాలు చదవండి. మీ జీవితంలో చాలా మార్పులు వచ్చేస్తాయి. మధ్యలో బ్రేకులు వచ్చినా పర్వాలేదు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.